నా ప్రాణం నీవే సఖియా episode 22. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ టెర్రస్ పైనుండి స్పీడ్గా తన ఫ్లాట్లోకి వెళ్ళిపోయి సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. అసలు ఏం జరుగుతుంది? ఏంటిదంతా? ఎందుకు వీళ్ళందరూ నా జీవితంలోకి వచ్చారు? ముఖ్యంగా అను. అసలు వీళ్ళ ముగ్గురి జీవితం ఎటుపోతుంది? రామ్కి అను అంటే ప్రాణం. తన కోసం రామ్ తన డ్రీమ్స్ అన్నింటినీ వదిలేశాడు. తనని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాడు. ఇంకా వర్షాకి రామ్ అంటే ప్రాణం. రామ్ అనుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలని, తను ఏమైపోయినా పర్వాలేదు అని అనుకుంటుంది. మరోపక్క రామ్ అనుని ప్రాణంగా ప్రేమించినా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ కావడం వలన అనుని ప్రేమిస్తున్నాడని తెలుసుకోలేకపోతుంది. ఇప్పుడు రామ్ తనని ప్రేమిస్తున్నాడని అనుకి తెలిసినా, రేపన్న రోజు వర్ష ప్రేమించిందని తెలిసినా అప్పుడు అను పరిస్థితి ఏంటి? తను తట్టుకోగలదా? ఒకవేళ తను రామ్ని పెళ్లి చేసుకున్న తర్వాత వర్ష గురించి తెలిస్తే తను తప్పు చేసింది అని జీవితాంతం బాధపడకుండా ఉంటుందా? అసలు నేనేంటి వీళ్ళందరి గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను? అసలు నేను ఇండియాకి దేని గురించి వచ్చాను? దేని గురించి ఆలోచిస్తున్నాను? ఎందుకు నేను వీళ్ళ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను? అంటే రామ్ అను ఈ మంత్ ఎండింగ్లోగా పెళ్లి చేసుకుంటారా అన్న ఆలోచన కూడా ప్రేమ్కి చాలా కష్టంగా అనిపిస్తుంటే అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. రామ్ అను ఫ్లాట్ దగ్గరకు వచ్చి ఒకసారి అనుని చూడాలని ఉన్నా కూడా మళ్ళీ తను మాట్లాడితే అను వెంటనే నార్మల్ అయిపోతుందని అతి కష్టం మీద తను తన ఫ్లాట్ వైపుకి అడుగులు వేస్తాడు. కొంచెం సమయం తర్వాత వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని ఫ్లాట్ లోపలికి వస్తుంది. వర్ష రాగానే అను పరుగున వర్ష దగ్గరికి వెళ్ళి, I'm sorry వర్ష, నిజంగా మీరు ఇంతలా బాధపడతారని నేను అనుకోలేదు, నన్ను క్షమించండి. రామ్ ఎక్కడ? నేను తనతో మాట్లాడాలి, ప్లీజ్ వర్ష అని అంటుంటే వర్ష అనుని చూడకుండా తన రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అనుకి ఏమీ అర్థం కాదు. వర్ష, నేను మాట్లాడుతున్నాను కదా, ఎందుకు నాతో మాట్లాడకుండా అలా వెళ్ళిపోతున్నావు? ఏదో ఒకటి మాట్లాడు అని అను వర్ష వెనకాలే వెళ్తుంది. కానీ వర్ష ఒక్క మాట కూడా మాట్లాడదు. తనకి అనుతో మాట్లాడకుండా ఉండటం చాలా నరకంగా అనిపిస్తుంది. కానీ రామ్కి ఇచ్చిన మాట వలన తను తన బాధని అనుకి కనిపించకుండా స్పీడ్గా రూమ్లోకి వెళ్ళిపోతుంది. వర్ష అని అను వెళ్ళేసరికి వర్ష డోర్ దగ్గరికి వేసేసి, నాతో మాట్లాడకను, నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నేను రామ్తో తిట్లు తినాల్సి వచ్చింది. నీకెన్నిసార్లు చెప్పినా నువ్వు నా మాట వినలేదు, అందుకే నాతో మాట్లాడాలని చూడకు, ఇక్కడ నుండి వెళ్ళిపో, నీ ముఖం చూడటం కూడా నాకు ఇష్టం లేదు అని వర్ష అక్కడే డోర్ దగ్గరే ఉండిపోతుంది.
వర్ష మాటలకి ఆనుకి అస్సలు దుఃఖమాగదు. తన కళ్ళల్లో కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. ఆను అక్కడి నుండి వెనుకకి అడుగులు వేస్తుంది. వర్ష అలాగే డోర్కి ఆనుకుని చాలాసేపు ఏడుస్తూ కూర్చుంటుంది. I'm sorry రా, నీతో ఇలా మాట్లాడకపోతే నువ్వు నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తావు. నువ్వు మాట్లాడితే నేను దూరంగా ఉండలేను, చాలా కష్టంగా ఉంది అని వర్ష అలాగే ఏడుస్తూ ఉంటుంది. రామ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత సోఫాలో కూర్చుని ఆను గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తనకి వెంటనే వెళ్ళి ఆనుని చూడాలని ఉన్నా కూడా అతి కష్టంగా తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఇంకా చాలా చిరాకుగా ఉండటం వలన అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళి అలాగే షవర్ కింద నుంచుని ఉండిపోతాడు. రామ్ వాష్రూమ్కి వెళ్ళడం అదే టైంకి ఆను రామ్ ఫ్లాట్ వైపుకి వెళ్ళడం జరుగుతుంది. ఆను ఫ్లాట్ నుండి బయటికి రావడం చూసిన ప్రేమ్ వెంటనే తను కూడా ఫ్లాట్ నుండి బయటకు వస్తాడు. ఆను రామ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది. రామ్ ప్లీజ్, ఇంకొకసారి ఇలాంటి తప్పు చెయ్యను, నన్ను క్షమించు, ప్లీజ్ డోర్ ఓపెన్ చెయ్యి. వర్ష కూడా నాతో మాట్లాడటం లేదు, నా ముఖం కూడా దానికి చూడడం ఇష్టం లేదు అని అంటుంది. అంత పెద్ద తప్పు నేనేం చేశాను? ఏదేమైనా మీ మనసుని నొప్పించాను, నన్ను క్షమించండి ప్లీజ్ రా. మీరిద్దరూ మాట్లాడకుండా ఉంటే నేను అస్సలు భరించలేను, నా వల్ల కాదు, ప్లీజ్ డోర్ ఓపెన్ చెయ్యి రామ్, నాతో మాట్లాడవా? వర్షకి కూడా చెప్పు రామ్, తనని కూడా నాతో మాట్లాడమని. మీరిద్దరూ దూరంగా ఉంటే నేను అస్సలు భరించలేను అని ఆను ఏడుస్తూ రామ్ ఫ్లాట్ డోర్ కొడుతూ ఉంటుంది. అయితే రామ్ వాష్రూమ్లో ఉండటం వలన ఆను అంతలా ఏడుస్తూ మాట్లాడుతున్నా కూడా రామ్కి వినిపించదు. ఒకవేళ నిజంగా రామ్ కనుక ఆ టైంలో ఆను మాటలు వింటే తప్పకుండా తన కోపాన్ని పక్కన పెట్టి ఆను దగ్గరికి వచ్చేవాడు. కానీ ఆను మాట్లాడిన మాటలు రామ్ చెవిన చేరలేదు. కానీ ఆను మాట్లాడుతున్న మాటలు తను ఏడుస్తూ డోర్ కొడుతుంటే ప్రేమ్కి రామ్ పైన వర్ష పైన కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. తన రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుంటాయి. అసలు అను కళ్ళలో కన్నీళ్ళు చూస్తున్న ప్రేమ్కి వాళ్ళిద్దరూ ఎదురుకుండా ఉంటే ఏం చేసేవాడో కూడా అర్థం కాదు. ఇంకా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అను వైపు చూస్తూ ఉంటాడు. అను అలా 10 minutes Rome door దగ్గరే ఉండి కంటిన్యూగా డోర్ కొడుతూనే ఉంటుంది. అను ఎంత మాట్లాడినా ఎంత ఏడ్చినా డోర్ ఓపెన్ అవ్వకపోయేసరికి అను అక్కడే మోకాళ్ళపై కూర్చుని, రామ్ ప్లీజ్, ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ చేయను, నాకు ఏడుపొస్తుంది, నా వల్ల కావడం లేదు, డోర్ ఓపెన్ చెయ్యి అని చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉంటే ఆనుని అలా ఏడుస్తూ ఉండటం ప్రేమ్కి ఒక్కసారిగా తన మనసంతా చేదుగా మారిపోతుంది. అసలు రామ్ నిజంగా తనని ప్రేమిస్తున్నాడా? అంతలా ఏడుస్తుంటే ఇంత పంతమా అని ప్రేమ్కి రామ్పై కోపం వస్తుంటే ప్రేమ్ ఇంకా వెంటనే అను దగ్గరికి వెళ్ళి అను షోల్డర్పై తన చేతిని వెయ్యగానే అను తల పైకెత్తి ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ని చూడగానే తన దుఃఖం ఆగదు అన్నట్టుగా పైకి లేచి నందు అని బాధగా అంటుంటే అను పిలిచిన పిలుపనేది ప్రేమ్ హృదయాన్ని తాకుతుంటే అను కన్నీళ్ళని తుడుస్తాడు. నందు ప్లీజ్ నువ్వైనా వాళ్ళకి చెప్పు నందు, ఎవరు నాతో మాట్లాడటం లేదు, వర్షకి నా ముఖం కూడా చూడటం ఇష్టం లేదు అని తను డోర్ దగ్గరికి వేసేసుకుంది. రామ్ అసలు డోర్ ఓపెన్ చేయడం లేదు, నాకు ఏడుపొస్తుంది, ప్లీజ్ నందు నువ్వైనా వాళ్ళకి చెప్పవా నాతో మాట్లాడమని, ఇంకొకసారి ఇలాంటి తప్పు చెయ్యను అని వాళ్ళకి చెప్పు నందు, నేను ఒంటరిగా వెళ్ళలేదు అని, నీతో కలిసి బయటకు వచ్చాను అని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పు నందు, వాళ్ళిద్దరూ నాతో మాట్లాడకపోతే నేను అస్సలు భరించలేను, ప్లీజ్ నందు అని అను కన్నీళ్లతో ప్రేమ్ వైపు చూస్తూ అంటుంటే అనుని అలా చూస్తున్న ప్రేమ్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. అను తన కళ్ళకి చిన్న పిల్లలాగా అనిపిస్తుంటే అను కన్నీళ్ళని తుడిచి అనుని వెంటనే తన గుండెలకి హత్తుకుంటాడు. అను కూడా ప్రేమ్ చుట్టూ చేతులు వేసి ప్రేమ్ హృదయంపై తలవాల్చి ఏడుస్తూ ఉంటుంది. బాబాయ్ ప్రేమ్ నువ్వేనా? 2 ఇయర్స్గా మాయాని టచ్ కూడా చేయను నువ్వు అనుని హక్ చేసుకున్నావు. మరి ప్రేమ్ ఏం చేయబోతున్నాడు? పాపం రామ్ అను మాటలు తన చెవిన చేరలేదు. తెలిస్తే వెంటనే రియాక్ట్ అయ్యేవాడు. మరి ప్రేమ్ కోపాన్ని రామ్ వర్ష ఫేస్ చేయబోతున్నారా, లేక ప్రేమ్ సైలెంట్గానే ఉంటాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అనుపై ఉన్న ఫీలింగ్స్ ప్రేమ్కి ఎప్పుడు తెలుస్తాయో ఏంటో. హలో ఫ్రెండ్స్, చిన్న స్టోరీ ఇచ్చాను, రేపు మళ్ళీ పెద్ద స్టోరీ ఇస్తాను. చిన్న బాబు ఉండటం వల్ల నాకు స్టోరీ అనేది కంటిన్యూగా ఇవ్వడం కుదరడం లేదు, అర్థం చేసుకోండి. స్టోరీ ఎలా ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.